వీణవంక మండలంలోని నర్సింగపూర్ గ్రామంలో కొండచిలువ రోడ్డుపై సంచారం చేస్తూ కనపడింది. వీణవంక మండలంలోని నర్సింగపూర్ గ్రామంలోని బుధవారం రాత్రి రోడ్డుపై నుండి కొండచిలువ దాటుతూ ఉండగా ఆ మార్గం గుండా వెళ్లే వాహనదారులు భయాందోళన చెందారు. నర్సింగపూర్ ప్రాంతంలో సంచరిస్తున్న కొండచిలువ వల్ల పొలాలకు వెళ్లే రైతులు అప్రమత్తంగా ఉండాలని పలువురు కోరారు. రామన్నపల్లిలో మార్కెట్ సిబ్బంది సెక్యూరిటీ గార్డు పూరెళ్ల రవీందర్ తల్లి మృతదేహానికి ఘన నివాళులర్పించిన మార్కెట్ చైర్పర్సన్ శ్రీమతి పుల్లూరి స్వప్న సదానందం, మార్కెట్ సిబ్బంది. వ్యవసాయ మార్కెట్ కమిటీ జమ్మికుంట కార్యాలయంలో సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్న పూరెళ్ల రవీందర్ తల్లి పూరెళ్ల రాజమ్మ గత కొన్ని రోజుల నుండి అనారోగ్యంతో బాధపడుతూ పరమావధించినారు. వారి అకాల మరణాన్ని చింతిస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలుపుతూ వారి కుటుంబానికి మనోధైర్యం కలగాలని కోరుకుంటూ పూరెళ్ల రాజమ్మకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జమ్మికుంట మార్కెట్ చైర్పర్సన్ శ్రీమతి పుల్లూరి స్వప్న సదానందం, మార్కెట్ కార్యదర్శి ఆర్ మల్లేశం, ద్వితీయ శ్రేణి కార్యదర్శి ఎన్ రాజా, మార్కెట్ సిబ్బంది పాల్గొన్నారు.
ముగ్గురు నేను లాస్ట్ చిన్న, ఇద్దరు అక్కలు, ఇద్దరు అన్నలు. పెద్దన్న నడిపన్న ఇక్కడనే ఉంటాడు, అంటే వ్యవసాయం చేసుకుంటాడు. నేను మార్కెట్.